Welcome to INB news. Mancherial జిల్లా లక్సెట్టిపేట మున్సిపాలిటీ మరియు దండేపల్లి మండలాల్లో పర్యటించిన మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల మంజూరు పత్రాలను ఆదివారం రోజున అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, మీ అందరి ఆదరాభిమానాలతో నేను ఎమ్మెల్యే అయ్యాను. ఇది మీరు నాకు ఇచ్చిన గొప్ప అవకాశం. మీకు సేవ చేసేందుకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని అన్నారు. ఇందిరమ్మ ఇళ్లను లబ్ధిదారులకు విడతల వారీగా ఎంపిక చేసి మంజూరు చేస్తున్నాం. ప్రతి ఒక్క లబ్ధిదారునికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత నాది. ఎవరు కూడా ఆధైర్యపడకండి అని అన్నారు. రెండో పంటకు రైతులు ఎవరు కూడా వరి పంట వేయకూడదు. ప్రత్యామ్నాయ పంటలు వేసి అధిక లాభాలు పొందాలని సూచించారు. కార్యకర్తలు అంతా ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఆశీలైన లబ్ధిదారులకు చేరేలా కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఆర్డీఏ మెంబర్ అంకతి శ్రీనివాస్, జిల్లా ఉపాధ్యక్షులు చింత అశోక్ కుమార్, పూర్ణచంద్రరావు, మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ చెల్ల నాగభూషణం, పట్టణ అధ్యక్షులు ఎండి ఆరిఫ్, మండల అధ్యక్షులు పింగిలి రమేష్, మాజీ కౌన్సిలర్ రామ్దేని వెంకటేష్, మండల యూత్ అధ్యక్షులు బొప్పు సుమన్, వెంకటేష్ స్వామిగౌడ్, తోట రమేష్, బుద్ధదేవ, అమీర్, గోపతి రమేష్, శ్రీధర్, నవాబ్ మరియు మండల నాయకులు, పట్టణ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఒకటి ముఖ్య విషయం, రేపు ఈ సాధ్యమైనంత వరకు ఈ మంచిర్యాల నియోజకవర్గంలో కానీ, లక్సెట్టిపేట మండలంలో కానీ, పట్టణంలో కానీ నిరుపేద వ్యక్తికి, ఇల్లు లేని వ్యక్తికి ఖచ్చితంగా రాబోయే రోజులలో మరికొన్ని ఇల్లులు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చినటువంటి వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం
వారి ఆధ్వర్యంలో పనిచేసినందుకు సంతోషిస్తున్నాము. ఈ మరి అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఆడపడుచులు, వీరి చేతుల మీదుగా మన గౌరవ పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారిని సత్కరిస్తూ శాలువాతో సత్కరించడం జరుగుతుందమ్మా. మన మండలంలో పైలట్ ప్రాజెక్ట్ కింద కొత్తూరు అత్తే కృష్ణవేణి, దౌడపిల్ల అత్తే కృష్ణ, అదేవిధంగా గుల్లకోట ఆవునూరు రాజయ్య, మీరు తొందర రావాలమ్మా. చిప్పకుర్తి కవిత హనుమంతుపల్లి, అదేవిధంగా జెండ వెంకటాపూర్ బత్తి రంజిత, కొత్త కొమ్ముగూడెం. ఉందా? మరి ముందుకు రా.
మండలంలో కానీ మున్సిపాలిటీలో కానీ అర్హులైన ప్రతి ఒక్కరికి, ఇల్లు లేని ప్రతి ఒక్కరికి, నిరుపేదలకు, అది భూమి ఉన్నవాళ్ళు కానీ భూమి లేని వాళ్ళు కానీ ప్రతి ఒక్కరికి ఇల్లు ఇప్పించే బాధ్యత నాది. ఈ సభలో చెప్తున్నా. ఇవాళ ఇచ్చిన 927 కాకుండా ఇంకా 900 అవసరం ఉంటాయా, ఇంకా 1000 అవసరం ఉన్నా, ఇంకెన్ని అవసరం ఉన్నా కూడా ఇంకో 2 అంటే ఇప్పుడు ఇంకో విడత ఇంకొక 2 నెలలు, మ్యాక్సిమం 3 నెలల లోపల మళ్ళొక విడత మళ్ళొక 1000 ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. మిగిలిన ఏమైనా మిగిలితే వచ్చే మార్చి ఏప్రిల్ నాటికి ఇచ్చేసి 26 డిసెంబర్ లోపల ఈ మండలంలో అని మున్సిపాలిటీలు కానీ అర్హులైన ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చి వాళ్ళు కట్టుకొని వాళ్ళు గృహప్రవేశం చేసేదాకా కూడా మేము బాధ్యత తీసుకొని వాళ్ళ పేమెంట్ ఇప్పించేదాకా మా బాధ్యత తీసుకుంటాం తప్పకుండా.
ఈ పథకాలలో భాగంగా మరొకసారి మీకు చెప్తాను, మీకు ఎక్కడన్నా తప్పు జరిగితే చెప్పండి, ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. మీకు ఇక్కడ చెప్పడానికి భయపడితే ఆఫీస్కి వచ్చి చెప్పండి. ఒక్క రూపాయి కార్యకర్తలు, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ అధికారులు కానీ ఒక్క రూపాయి మిమ్మల్ని ఏమైనా అడిగితే చెప్పండి. ఎవరికైనా మీరు ఇస్తే మాత్రం ఇచ్చిన వాళ్ళ ఇల్లు క్యాన్సిల్ చేస్తాను, ఇక మళ్ళీ ఇంక ఏ పథకం కూడా వాళ్ళకి రాదు, ఒక్క రూపాయి ఎవరికైనా ఇస్తే మాత్రం. దాంతోపాటు తీసుకున్న వాళ్ళ పనిష్మెంట్ ఎట్లా ఉంటుందో అది వేరే, వాళ్ళైతే ఏం దేనికి పనికి రాకుండా చేస్తా. ఇచ్చిన వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఈ పథకం క్యాన్సిల్. మీరు మర్చిపోయి కళలు కూడా ప్రభుత్వ పథకాలకు దేనికి కూడా ఒక రూపాయి ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. అధికారులు కూడా మంచిగా సర్వీస్ చేస్తారు, వాళ్ళు కూడా నిజాయితీతోటి వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి సహకరించి అన్ని రకాల ప్రభుత్వం ఏదైతే వాళ్ళ నుంచి కోరుకుంటుందో ఆ రకమైన సహకారం ఇస్తూ కష్టమైనా కూడా రాత్రి పగలు పనిచేసి చేస్తున్నారు. దానితో పాటు మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అయితే నిజంగా బార్డర్లో ఉన్న మిలిటరీ సోదరులు పనిచేస్తారో చేయరో నాకు తెలియదు, మా వాళ్ళు మాత్రం 24 గంటలు పనిచేసి క్రమశిక్షణతో పనిచేసి చేస్తున్నారు. తప్పకుండా వాళ్ళకు కూడా రుణపడతాను. ఇవాళ ఈ కార్యక్రమమే కాకుండా రాజీవ్ యువ వికాస్ ఎవరైతే కొందరు చదువుకున్న యువకులు, కొందరు చదువుకోని యువకులు, వాళ్ళకు ఏ రకమైన ఉద్యోగం లేకుండా ఇబ్బంది ఉన్నారు, వాళ్ళ కోసం అని చెప్పి ఈ కార్యక్రమం కూడా తీసుకురావడం జరిగింది. అధికారిక కార్యక్రమం రేపు సాయంత్రం ఇక్కడ హైదరాబాద్ స్టార్ట్ అయింది కాబట్టి దాంతో ఈరోజు అనుకున్నది ఇంకొక 2-3 రోజుల తర్వాత లేకపోతే 4 రోజుల తర్వాత ఆ కార్యక్రమం తీసుకుంటాం. ఇక్కడ కూడా అప్లై చేసిన దరఖాస్తు పెట్టి అర్హులైన ప్రతి ఒక్కరికి రాజీవ్ యువ వికాసం కూడా ఇవ్వడం జరుగుద్ది. 100కి 100% రాష్ట్రంలోనే మన నియోజకవర్గంలో ఖచ్చితంగా అందరికన్నా ఈవెన్ మా నాయకులు, పెద్ద పెద్ద నాయకులు, ముఖ్యమంత్రి వాళ్ళకన్నా కూడా ఒకటో రెండో మన వాళ్ళకి ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది. ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. దాంట్లో కార్యకర్తలు, మా నాయకులు కూడా బీదవాళ్ళు చాలా ఉన్నారు, కేసులు పెట్టరు, 15 నుంచి ఇబ్బందులు ఉంటారు, వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకు కూడా ఎక్కువ పోయే ప్రసక్తి లేదు. ఇళ్ళల్లో కూడా ఈ ఇండ్ల కార్యక్రమంలో కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి కార్యకర్తలకు ఇవ్వడం జరుగుతుంది. ఇంకెవరన్నా అర్హత లేదన్నా కొంచెం 10% అటు ఇటు ఉన్నా కూడా ఖచ్చితంగా మాట్లాడి, ప్రభుత్వంతో మాట్లాడి ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడ్డ 15 నుంచి జెండా మోసిన కార్యకర్తకు వాళ్ళకు ఆదుకునే బాధ్యత నాది సత్యంగా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ తీసుకున్నా, పార్టీ కన్నా ముందు నేను తీసుకున్నా ఖచ్చితంగా బాధ్యత. మీరు ఏదైతే వెయ్యి ప్రయాసలు కోసి ఈ రాక్షస ప్రభుత్వంలో ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని కష్టాలు పెట్టినా, ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టినా కూడా తొనకకుండా, జెండా నిడవకుండా కాంగ్రెస్ పార్టీ కోసం పోరాటం చేసిన ప్రతి కార్యకర్త వాళ్ళను అంటే వాళ్ళ రక్తాన్ని చెమటగా మార్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి మంచిర్యాల నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ప్రజలు, ఉమ్మడి జిల్లాలో జరిగిన ఇంద్రవెల్లి సభ కానివ్వండి, లేకపోతే మంచిర్యాల జరిగిన ఖర్గే గారి సభ కానివ్వండి, పాదయాత్ర కానివ్వండి, ఈ కార్యక్రమాన్ని ముందుండి చేసి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి పునాది వేసి, ఇక్కడి నుంచే పునాది వేసి, ఇక్కడి నుంచే ఇందిరమ్మ పునాది వేస్తే శంఖారావం మంచిర్యాల నుంచి ఊది.